హాయ్ అండి, welcome to my channel. అందరికీ ముందుగా శ్రావణ సోమవార శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా పండుగల హడావిడే కదా. మామూలుగానే నేను సోమవారం సోమవారం మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్తాను. ఇంకా అసలు శ్రావణ మాసం వచ్చిందంటే నార్త్ సైడ్లో సోమవారాలు బాగా చేస్తారండి. మనకైతే ఎక్కువగా మంగళ శుక్రవారాలు చేస్తాం కదా, కానీ ఇక్కడైతే సోమవారాలు చేస్తారు బాగా. శుక్రవారం అసలు మామూలుగానే కానీ మనలాగా ఉండదు. ఇంకా నేనైతే 7కి వెళ్ళాను. మామూలుగా దర్శనం అయిపోతుంది కదలే తొందరగా, అంత టైం ఏం పట్టదు అనుకున్నాను. కానీ అస్సలు 1 అవర్ పట్టేసింది. అంత ఇక్కడైతే డైరెక్ట్గా అంటే దేవుడి దగ్గర వరకు మనం అభిషేకం చేయటానికి వెళ్ళనివ్వరండి. ముఖ దర్శనం దగ్గర అయితే ఊరికే దర్శనం చేసుకుని వచ్చేయటమే. ఇంకా లైన్లోకి వెళ్తే 1 అవర్ లైన్లోనే పట్టేసింది. ఇంకా లైన్లో నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. లోపలైతే వీడియో తీయనీరు కదా. అక్కడైతే రంగోలీ పెట్టారు శివుడిది. అబ్బా, నాకు ఎంత బాగా నచ్చిందో. మామూలుగానే రంగోలీ అంటే నాకు చాలా ఇష్టం, కానీ శివుడి దానికైతే నేను ఇంకా ఫిదా అయిపోయాను అనమాట. ఇంకా లోపల ఇక్కడ మిర్రర్లో సీసీటీవీలో కనిపిస్తుంది కదండి, అక్కడ అలా ఉంటుందన్నమాట. అది కూడా క్లియర్గా పడలేదు, నేను మొబైల్తో తీసాను కానీ అంత బాగా రాలేదు. ఇది ఇంకా ఎంట్రన్స్ అండి. మామూలు రోజుల్లో అయితే ఇటు నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఈరోజు పండగ కదా, రష్ ఎక్కువగా ఉండటం వల్ల పక్కన లైన్ పెట్టి పంపించారు. ఇదైతే టెంపుల్ చాలా పెద్దదండి. ఇంకా వర్షం పడుతుంది కదా అని నేను కూడా వీడియో తీయకుండా వచ్చేసాను. చాలా బాగా డెకరేషన్ కూడా చేశారు. ఇంకా ఎప్పుడైతే నేను చెర్రీని తీసుకువెళ్తాను టెంపుల్కి. ఈరోజు స్కూల్ ఉండటం వల్ల వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి మమ్మీ నువ్వు టెంపుల్కి వెళ్ళావు, నన్ను తీసుకువెళ్ళలేదు అని ఒకటే గోల. ఆల్రెడీ వాడికి తెలుసు శ్రావణ మాసం మొత్తం మీద ఇక్కడ చిన్న చిన్న ఇలాంటి ప్లే ఐటమ్స్ పెడతారని. ఇంకా ఈవినింగ్ తీసుకువెళ్ళాను. ఈ వీడియో మార్నింగ్ పెట్టకపోవటానికి కూడా అదే కారణం. వాడు వచ్చిన తర్వాత నెమ్మదిగా పెట్టొచ్చులని నేను పెట్టలేదన్నమాట. ఇంకా 2-3 ప్లే జోన్లో 2-3 ఆడుకుని ఇంకా బయటకు వచ్చేసాము. వాడికి ఎందుకో గన్ను బాగా నచ్చిందంట, గన్ కొనిపెట్టమని అడిగాడు. నేను ఇంకా దివాళికి కొనిపెడతానులేమ్మా ఇప్పుడు వద్దని చెప్పి, ఇంకేమైనా కావాలని అడిగితే స్వీట్స్ కానీ ఏమైనా కావాలని అడిగితే ఏమీ వద్దన్నాడు. ఇంకా అన్నీ నెమ్మదిగా చూసుకుంటూ బాగా రష్గా ఉందని వచ్చేసాం. Thank you so much. Bye bye.